Hi friends, welcome to Kiritisgallery. ఈరోజు శ్రావణ శుక్రవారం మూడో వారం కదా. అయితే పూజ ఎలా చేసుకున్నాను, ఏం ప్రసాదాలు చేసాను అయితే అని ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. నేను ఈ ఫోర్ వీక్స్ కూడా ఇలానే చేసుకుంటాను. ఒక శ్రావణ శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతం రోజు కొంచెం ఎక్కువగా చేసుకుని మిగిలిన మూడు వారాలు అంటే ఒక్కొక్కసారి ఐదు వారాలు కూడా రావచ్చు కదా, అలా అయితే చేసుకుంటాను. మీరు కూడా ఎలా చేసుకున్నారు, ఏంటి చేసుకున్నారా లేదా పూజ అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ముందుగా అయితే నేను ముందు రోజే అంటే నేను గురువారం పూజ కదా, అందుకు ముందు నేను బుధవారమే నీట్గా అన్నీ చేసుకున్నాను. తర్వాత నిన్న కూడా ఒకసారి పూ హాలు హాలు ఇంకా దేవుడి రూము కిచెన్ ఒకటే మాప్ పెట్టుకొని ఇంకా కిచెన్ స్టవ్ దగ్గర రోజు ఇంకా క్లీన్ చేస్తాను. ఏదో ఒక జిడ్డు మరకలు అయితే పడిపోతూ ఉంటాయి కదా, ఇంకంతే అలా నీట్గా చేసుకుని పెట్టుకున్నాను. ఈరోజు ప్రసాదం అయితే చక్కెర పొంగలి ఇంకా పులిహోర చేస్తున్నాను. చలివిడి, వడపప్పు, పానకం ఇవి అయితే కామన్, శనగలు కూడా. ఇంకా ఈ ప్రసాదాలు ఈ వీడియోలో నేను ఫుల్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు ఏదో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను అనమాట. ముందైతే చక్కెర పొంగల్ ఒకటే అనుకున్నాను. తర్వాత ఇంకా వీళ్ళకి లంచ్ బాక్స్ కూడా పులిహోర పెడదాము, ఇంకా ఫాస్ట్గా అవుతుంది. కర్రీ చేసి అంటే ఉల్లి వెల్లుల్లి తినకూడదు కదా, ఇంకా ఫ్రై అది టైం పట్టేస్తుంది అనుకుంటే సరే ఇంకా లెమన్ పులిహోర పెడితే ప్రసాదంగా బాగుంటుంది అన్నట్టు కొంచెమే రైస్ కలిపాను. అంటే చింతపండు గుజ్జు కొంచెం ఉంది, అందుకు వాళ్ళకి కిరీటికి ఇంకా మా తమ్ముడికి కూడా ఫుడ్ అది పెట్టి లెమన్ రైస్ ముందు తీసి వీధి అయితే ప్రసాదంగా కలిపాను. తర్వాత పూజ దగ్గర అంతా నేను బాగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకు వీడియోలు ఎంత ఎక్కువైపోద్ది అన్నట్టు. ముందు అయితే మనం ఎప్పుడు పూజ చేసుకున్నా ఇంకా బొట్టు అయితే పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుని దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా నేను లాస్ట్ టైం వెండి పువ్వులతో లక్ష్మీదేవిని పెట్టుకుని చేసుకున్నాను కదా, నేను మర్చిపోయి అది అన్నీ సర్దేసి పైన అయితే పెట్టేశాను కబోర్డ్లో. ఇంకా తీయడం అది కుదరలేదన్నమాట మార్నింగే. ఇంకా స్కూలు ఎంత ఫైవ్కి లేచాను అయినా సరే ఇంకా చాలా నేను ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వరకు నైట్ అది చేసుకున్నా కూడా ఈ దేవుడి దగ్గర సామాన్లు కడుక్కోవడం, అలాగే రేపటికి ఏం కావాలో అన్నీ ఒక చోట పెట్టుకోవడం అలా చేసుకున్నా హడావిడి అయిపోద్ది కదా పిల్లోడు స్కూల్ అది. ఇంకా అంతే, ఇంకా తీయడం అది పైన పెట్టాను, ఇంకా కుదరలేదు. అందుకు ఆ లక్ష్మీ రూపు లాస్ట్ టైం చూపించాను కదా, అన్నపూర్ణ అమ్మవారి దగ్గర పెట్టుకున్నది, ఆ అమ్మవారికి ఇంకా పూజ చేసుకున్నాను అష్టోత్తర శతనామావళి చదువుతూ. ఇంకా ఫోర్ వీక్స్ కూడా ఇంక ఇలా చిన్నగా ధూపదీప నైవేద్యాలే ఇంక ఇలానే చేసుకుంటాను ఈ ఐదు ఉపచారాలతోటి. ఇంకంతే ఒకసారి చదువుకున్నాక ఇంక కనకధార ఇవి ఇలాంటి పూజలు ఉన్నప్పుడు నేను స్నానం చేసి వస్తానే ఇంకా నీట్గా ఉంటాం కదా, అప్పుడే అటు ఇటు నడుస్తా వంట చేస్తాను, లేదా దేవుడి దగ్గర చదువు చదువు చదువుకుంటాను, అప్పుడు చేసేసుకుంటాను, ఆవిడ చదువుకుంటాను అనమాట. అంటే ఇది అది టైం ఎక్కువ పట్టేస్తే మళ్ళీ లేట్ అయిపోద్ది అన్నట్టు.
అంతే. ఇంకా ప్రసాదాలు కొబ్బరికాయ అయితే కంపల్సరీ ఐదు వారాలు కొట్టుకుంటాం కదా, అది కూడా పెట్టేసుకుని ప్రసాదాలు చూపించేటప్పుడు నేను చెయ్యి ఇలా అన్నాను కదా, అలా చూపించాలి. హారతి ఇచ్చేటప్పుడు ఇలా మళ్ళీ చూపిస్తాను చూడండి, అలా చూపించాలి. అంటే రెండు వేరువేరుగా ఒక్కొక్కరు అంటే కొంచెం తెలియదు కదా అలాంటి వాళ్ళకైతే. ఇంకొకటి గంట అలాగే ఈ హారతి తీసుకునేది కూడా ఎప్పుడు కింద అనేది పెట్టకూడదంట. ఏదో ఒకటి అంటే నేను అక్కడ దేవుడి దగ్గర పెట్టాను కాబట్టి ఓకే, మన నేలకి అనేది తాకకూడదంట, అందుకు ఏదో ఒక ప్లేట్లోనే పెట్టాలి ప్రతిసారి. ఇంకంతే. ఒకసారి ప్రదక్షిణ కూడా చేసుకున్న తర్వాత ఇంకా ధూపం కూడా వెలిగించాను. ఈ శుక్రవారాలు ఎప్పుడైనా మనకు ధూపం వెలిగించుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. నేను ఈ శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను అని లాస్ట్గా ఫైనల్గా చూపిస్తున్నాను అనమాట. మీ కంపల్సరీ ధూపం అయితే వేసుకోండి, ఎప్పుడు వేసుకున్నా మంచిదే. ఈ శుక్రవారాలు వేసుకుంటే ఇంకా మంచిదే, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదన్నమాట. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.